హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchen స్వాగతం అండి. ఈరోజు టిఫిన్ కోసం అని నేను దానికి అటుకుల వడలు చేద్దామని అన్ని ప్రిపరేషన్ చేసి పెట్టాను. అది మీకు చూపిస్తానండి. సూపర్గా ఉంటుంది. దీనికి ఫస్ట్ మనం అయితే అద్దరిపోతుంది, చాలా బాగుంటుంది. కరకరలాడతాయి, లోపల సాఫ్ట్గా ఉంటుంది. నేను అటుకులు తీసుకున్నాను, 2 గ్లాసులు తీసుకున్నాను. మీకు ఎంత కావాలంటే అంత తీసుకోండి. దీన్ని నేను కడిగేసి 2 సార్లు కడిగి తీసుకొస్తా. చూడండి, అటుకుల్ని 2 సార్లు మంచిగా కడిగాను. డస్ట్ అది ఉంటుంది, అంత పోతుంది అనమాట. ఇది లావు అటుకులు అండి, ఇవి సన్న ఈ పేపర్ అటుకులు కావు. ఇవి ఉప్మా చేసుకోవడానికి ఉంటాయి కదా, లావు అటుకులు అనమాట. ఇది అటుకులలో కూడా 3 రకాలుగా ఉంటాయి, ఇది లావుగా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు నేను కడిగేసి తీసుకొచ్చినాను కదా, వీటిని నానబెట్టాలండి కొద్దిసేపు. ఇప్పుడు ఇది గట్టిగా ఉంటాయి, మనకి ముద్దలాగా కావాలన్నమాట. కొన్ని నీళ్ళు చల్లుకోండి. చల్లేసి దీన్ని ఒక 10 నిమిషాలు నానబెట్టామనుకోండి, చూడండి మంచిగా మెత్తగా అన్నంలాగా నానిపోతుంది. ఇంకా కొన్ని వేసుకుందాం, పర్వాలేదు. కానీ బాగా మునిగేటట్టు పోయకండి నీళ్ళు ఎక్కువైతే, ఊరికే అట్లా తడిపేసుకోండి. ఒక పావు గ్లాస్ పట్టినాయి అంతే నీళ్ళు పట్టేసి దీన్ని పక్కన పెట్టేద్దాము. ఇది నానేలోపు మనము ఇవి కూరగాయలు కట్ చేసుకుందాం అండి. పచ్చిమిరపకాయలు ఒక ఇది పిండిని బట్టి, అంటే అటుకులు ఎన్ని చేసుకుంటారో మీరు దాన్ని బట్టేసి మీరు పచ్చిమిరపకాయలు ఒక 4 తీసుకోండి, ఒక ఉల్లిపాయ, తర్వాత పుదీనా, కొత్తిమీర, ఇవన్నీ సన్నగా తరిగి పెట్టుకుందాము. ఈ లోపల మనకు అది నానిపోతుంది. చూడండి నానిపోయినాయి. ఇప్పుడు ఇట్లా అంటే మెత్తగా అవుతున్నాయి, చూసారా? ఇలా ఇప్పుడు దీన్ని మనము ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల శనగపిండి, తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల బియ్యం పిండి, పొడి బియ్యం పిండి అండి, ఇవన్నీ వేసుకోవాలి. వేసుకొని దీన్ని బాగా పిసకాలన్నమాట. కొంచెం అంటే మనకి అటుకులు ముద్దలాగా అయిపోవాలన్నమాట. ఇప్పుడు మనకి కొంచెం పొడి పొడిగా ఉంది కదా, ఇలా పిసుకుతుంటే ముద్దకు రాదు కదా, అప్పుడు మనం కొన్ని కొన్ని నీళ్ళు చల్లుకుంటూ పిసికేయాలి. పిసికేస్తే అది మొత్తం అన్నంలాగా మెత్తగా పిండిలాగా అయిపోతుంది. చూసుకుంటూ ఇలా పిసకాలి, తొందరనే అయిపోతుందండి, ముద్దకు వచ్చేస్తుంది. మనము శనగపిండి వల్ల టేస్ట్గా ఉంటుంది, బైండింగ్ అవుతుంది. బియ్యం పిండి వల్ల మనకు క్రిస్పీగా వస్తుంది, దానివల్ల కూడా మనకి బైండింగ్ అవుద్ది అనమాట.
అటుకుల వడలు విడిపోకుండా ఉంటాయి. ఇప్పుడు దీన్ని బాగా స్మాష్ చేద్దాము. మంచి మెత్తగా అవ్వాలి. చాలామంది దీనిలో ఇలా కలుపుకుంటప్పుడు మజ్జిగ నీళ్ళు లేకపోతే పెరుగు వేస్తారు. అవి వేయకుండా ఏం కాదండి, మామూలుగా వాటర్ తోటైనా మనం ఇలా పిసికేయచ్చు. చూసారా, వచ్చేసింది. మీకు ఎక్కడ లేదు, అటుకులు ఏం కనపడట్లేదు. ఇంకా కొంచెం సేపు కూడా మనము దీన్ని పిసికేద్దాం. చూడండి, బాగా మెత్త పిసికేసినాను. ఇప్పుడు దీంట్లో మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, తర్వాత పుదీనా, ఇది కొత్తిమీర, ఇవన్నీ వేసుకుందాము. వేసుకొని దీనికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. మీకు పచ్చిమిరపకాయల కారం సరిపోతుంది అనుకుంటే ఇంకా కారం పొడి వేయకండి. నేను కొంచెం కారం వేస్తానండి, నాకు కొంచెం సరిపోదు, అందుకనే కొంచెం కారపొడి వేస్తున్నా. సరిపడంత ఉప్పు వేస్తున్నాను. తర్వాత దీంట్లో కొంచెం మసాలా వేద్దామండి, చాలా టేస్టీగా ఉంటాయి. కొంచెమేనండి, గరం మసాలాగా. ఇప్పుడు దీన్ని మళ్ళీ మొత్తం మనం కలిపేసుకోవాలి. ఇవన్నీ దీంట్లో కలిసినట్టుగా కలుపుకోవాలి. చూడండి, మీకు ముద్దకు ఇంకా రాకపోతే కొంచెం నీళ్ళు వేసుకొని పిసకండి. ఇగో ఇలా ఉండాలి, మరీ పలసగా చేసుకోవద్దండి. ఇదిగో ఇలా గట్టిగానే ఉండాలి. ఇప్పుడు మీకు సైజు వడలు ఎట్లా చేస్తారో అంత సైజు తీసుకోండి. తీసుకొని ఒక బాల్లా చేసి మధ్యలో ఇలా రౌండ్గా చేసుకోండి. ఇలా వడ షేప్ ఇలా రావాలి. ఇలా అన్నీ వచ్చిన తర్వాత అప్పుడు మనం కడాయి పెట్టుకొని వేపుకుందాము. ఇవన్నీ చేసి పెడతా నేను. చూడండి, వడలన్నీ చేసి పెట్టాను. ఇలా షేప్ చేసుకున్నాను, కనబడుతున్నాయి కదండి. ఇలా అన్నీ చేసి పెట్టుకోండి. ఇప్పుడు నేను స్టవ్ మీద స్టవ్ వెలిగించి కడాయి పెట్టాను. అందులో నూనె కూడా పోసాను, వేడెక్కింది చూసారా. దీంట్లో ఇప్పుడు మనం నూనె వేడెక్కాలి. బాగా వేడెక్కిన తర్వాత మనం తక్కువ చేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ ఇందులో వేసేసుకోండి. నూనెలో ఎన్ని పడతాయో కడాయిలో అన్నీ వేసుకోండి. ఇవేమి ఇచ్చుకుపోవండి, గట్టిగా ఉంటాయి కదా, ఇచ్చుకుపోవు. చాలా టేస్ట్గా ఉంటాయండి. నూనె అస్సలు పట్టదు, భలేగా ఉంటాయి ఇవైతే. తిన్నా కొద్దీ తినబుద్ధి అవుతాయి. పిల్లలు కానీ చాలా ఇష్టపడతారు. ఇది ఏ చట్నీతోటైనా సాస్ తోటైనా తినొచ్చండి, లేదంటే ఊరికేనైనా తినొచ్చు, అంత బాగుంటాయి.
ఒకసారి ఇవి ట్రై చెయ్యండి, ఆరోగ్యానికి అయితే చాలా మంచిదండి. ఇదిగో చూడండి, కొంచెం స్టవ్ పెంచుకోండి. ఇవన్నీ వేసాం కదా, వేసిన తర్వాత కొంచెం స్టవ్ మంట పెంచుకోండి. కొద్దిసేపు అయిన తర్వాత వీటిని తిరిగేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఇవి వేసరికి నూనె కొంచెం చల్లగా అవుతుంది. మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వేయించుకోవాలి. అలా వేయించుకుంటే మనకి మంచిగా క్రిస్పీగా వస్తాయి అన్నమాట. పైన లోపల కూడా మంచి గుల్లలాగా ఉంటాయండి. ఇట్లా పిండి పిండిగా అట్లా ఉండదు, చాలా బాగుంటాయి. మంచి లోపలకంట కాలుతాయి అన్నమాట. కాలి గుల్ల ఇడుస్తాయి. కొంచెం చేతికి తడి చేసుకోండి. చేసుకుంటే అవి ఇచ్చుకపోకుండా స్మూత్గా వస్తాయి అన్నమాట. వడలు చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇదిగో ఇలా చేస్తే సరిపోతుంది. చూడండి, ఒకసారి తిరిగేద్దామండి వీటిని. పైన లేయర్ క్రిస్పీగా ఉంటుందండి, అట్లా రావాలి మనకి. కొంచెం మధ్య మధ్యలో తిరిగేస్తూ ఉండండి. మంచి కలర్ వచ్చేదాకా మనం దీన్ని వేయించుకోవాలి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నాకు కూడా అనిపిస్తుంది కదా, వీళ్ళు చేసుకుంటున్నారు నచ్చినాయి వీళ్ళకన్నా నాకు కూడా అనిపిస్తుందండి. చూడండి, వడలు అయిపోయినాయి, మంచి కలర్ వచ్చినాయి. ఇప్పుడు నేను తీస్తానండి వీటిని. ఇలా ఉండాలి, సూపర్ ఉంటాయండి. ఇది హడావుడి పడాల్సిన పనే లేదండి, చక్కగా వేగుతాయి. ఇదిగోండి, చూస్తున్నారా కలర్ ఎలా ఉన్నాయో. ఇప్పుడు ఇంకొక వాయి వేస్తా. దీంట్లో ఎన్ని పడతాయో అన్నీ వేసేసుకోండి. బాగున్నాయి కదండి, చూస్తా అంటే టెంప్టింగ్గా ఉంది కదా. చూసారండి, వడలు రెడీ అయిపోయినాయి, అటుకుల వడలు. ఎవరన్నా వచ్చినప్పుడు ఒక్క 10 నిమిషాలలో మనం చేసి పెట్టొచ్చు. అది నానడమే అంతే, వేగడం కూడా తొందరనే వేగుతాయండి. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా సూపర్గా ఉంటాయండి. ఒకసారి మీరు చేసుకొని చూడండి, మీకే అర్థమవుతుంది. పిండి మటుకు గట్టిగా ఉండాలండి, లూజ్గా ఉంటే మటుకు నూనె లాగుతుంది. పిండి గట్టిగా ఉంటేనే మనకి నూనె లాగదనమాట. చూసారా, మళ్ళీ మంట కూడా చిన్నగా పెట్టుకోవద్దు, పెద్దగా ఉండాలి. ఇదిగోండి ఎలా ఉంది చూడండి.
చిన్న మంట అయితే పీల్చేస్తుంది, పెద్ద మంట పెట్టుకుంటే మనకి నూనె పీల్చదు. సూపర్ ఉన్నాయండి, కరకరలాడుతున్నాయి, చాలా బాగున్నాయి. మీకు ఇంకోటి కూడా చూపిస్తా. ఇదిగోండి, వినబడుతుందా అండి ఎంత శబ్దం వస్తుందో? కరకర కరకరక ఎంత బాగున్నాయి, చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ రెసిపీ ఒకసారి మీరు చేసుకొని చూడండి, మీకు అర్థమవుతుంది. మీరు చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీరు చేస్తారని నేను అనుకుంటున్నాను. ఓకే అండి, మరి ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వంటలో కలిసేంత వరకు బాయ్.